సంతాన ప్రాప్తిరస్తు సినిమా విజయోత్సవ యాత్రలో భాగంగా చిత్ర యూనిట్ ఏలూరు నగరాన్ని సందర్శించింది. వన్ టౌన్ ప్రాంతంలోని విజయలక్ష్మి థియేటర్ వద్ద అభిమానులు భారీగా తరలివచ్చి చిత్ర బృందానికి ఘనస్వాగతం పలికారు. ఈ కార్యక్రమానికి హీరో విక్రాంత్ రెడ్డి, హీరోయిన్ చాందినీ చౌదరి హాజరయ్యారు. థియేటర్కు వచ్చిన వెంటనే ప్రేక్షకులతో మాట్లాడిన వీరిద్దరూ చిత్రంపై వారి స్పందనలు అడిగి తెలుసుకున్నారు. సినిమా నచ్చిందంటూ అభిమానులు వ్యక్తం చేసిన ఆనందం చూసి యూనిట్ సభ్యులు సంతోషం వ్యక్తం చేశారు. తదనంతరం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వారు మాట్లాడుతూ సంతాన ప్రాప్తిరస్తు ఒక కుటుంబ కథ చిత్రమని, ఎన్నో సరదా సన్నివేశాలుంటాయని అన్నారు. ఈ చిత్రాన్ని ప్రేక్షకులు అందరూ థియేటర్లో చూడాలని కోరారు. ఏలూరు ప్రేక్షకులు తమపై ఇంత ప్రేమ చూపిస్తున్నందుకు కృతజ్ఞతలు తెలియజేశారు. మూవీ టీం రాకతో థియేటర్ పరిసరాలు పండగ వాతావరణాన్ని సంతరించుకున్నాయి. అభిమానులు ఫోటోలు తీసుకుంటూ సెల్ఫీలు దిగారు. తొలుత నగరంలో జరుగుతున్న పడమర వీధి జాతర మహోత్సవంలో సినిమా యూనిట్ సభ్యులు పాల్గొని అమ్మవారిని దర్శించుకుని సందడి చేశారు. జాతర కమిటీ అధ్యక్షులు చోడే బాలు ఆధ్వర్యంలో వీరికి ఘన స్వాగతం లభించింది.
గుళ్ళో ఉన్నాం, మళ్ళీ లంచ్ కూడా పెట్టించాలి. ఆగు. భోజనాలు కూడా ఉన్నాయంట. వచ్చేస్తాం వచ్చేస్తాం.
మా సంతాన ప్రాప్తిరస్తు మూవీ చూడడానికి వచ్చిన మీకు అందరికీ thank you. చూడొచ్చు. ఇప్పుడు ఎంత చూసావు సినిమా? ఇంటర్వెల్ అయిందా? వెన్నెల కిషోర్ వచ్చారా? నవ్వారా?
చాలా బాగుంది సినిమా అయితే. నాకైతే చాలా ఎంటర్టైన్మెంట్ గా ఉంది. చాలా అసలు ఎలా ఉంటుంది అనుకున్నాను, సినిమా మాత్రం చాలా బాగుంది.
చాలా ప్లేసెస్కి వెళ్తున్నాం. ఎక్కడికి వెళ్ళినా ఒకటే యునానిమస్ పాజిటివ్ రెస్పాన్స్. థియేటర్స్ అన్ని ఫుల్ అని చూసిన వాళ్ళందరూ అన్న నాకు మూవీ చాలా నచ్చింది, బ్రదర్ నాకు మూవీ చాలా నచ్చింది, నాకు మూవీలో కామెడీ నచ్చింది, మూవీలో ఎమోషన్ నచ్చింది అందరూ చెప్తుంటే మాకు చాలా హ్యాపీగా మేము 1.5 ఇయర్గా పడిన మా వర్క్ అంతా ఒక్కసారిగా తీరిపోయింది, మా భారం అంతా అన్నట్టు అనిపించింది. So please spread the word, ఇంకా తీసుకురండి, మాకు హౌస్ఫుల్ ఇంకా పడాలి, ఈ సినిమా ఇంకా ఇంకా ముందుకెళ్ళాలి. Thank you so much.
Thank you. దర్శనం చేసుకుని వచ్చాము. ఏలూరులోని చాలా మంచి రెస్పాన్స్. థియేటర్లో ఇంటర్వెల్ టైం కల్లా వెళ్ళాము. ఫస్ట్ హాఫ్ కి చాలా ఎక్సైట్మెంట్ అండ్ చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది, పాజిటివ్ రెస్పాన్స్ వస్తుంది. ఫ్యామిలీ ఆడియన్స్, యూత్ అందరూ కనిపిస్తున్నారు నాకు, చిన్నపిల్లలతో సహా. ఇలా కుటుంబ సమేతంగా అందరూ వచ్చి చూడాలనేది మేము ముందు నుంచి అనుకున్నాం. అది ఈ రోజు లైవ్ లో ఇలా థియేటర్ లో కనిపించేటప్పటికి చాలా ఆనందంగా ఉంది.
మా ఈ ఏపీ సక్సెస్ టూర్ చాలా విజయవంతంగా జరుగుతుంది. అండ్ మనస్ఫూర్తిగా అందరికీ కృతజ్ఞతలు.